సికింద్రాబాద్లోని ఇక సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో సంతానం ఇక కలగని దంపతులను మోసం చేసిన ఘటన కలకలం రేపుతుంది. ఈ సెంటర్ నిర్వాహకురాలు డాక్టర్ నమ్రత సరోగసి పేరుతో దంపతులను ఇక బురిడి కొట్టించినట్లు ఇక డీసీపీ రష్మి పెరుమాల్ తెలిపారు. ఈ ఆసుపత్రికి సరైన అనుమతులు లేకుండానే అక్రమంగా నిర్వహిస్తున్నట్లు ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె వెల్లడించారు. రెండు వేల ఇరవై ఒకటిలోని ఆసుపత్రి రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ల గడువు ముగిస్తున్నట్లు కూడా ఆమె తెలిపారు. అయితే ఆసుపత్రిని మూసివేస్తున్నట్లు కోర్టుకు చెప్పి అక్రమంగా నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఈ వ్యవహారంపై కూడా నమోదై ఇక విచారణ జరుగుతుందని డీసీపీ పేర్కొన్నారు. కొంతకాలం కిందట సంతానం కలగని దంపతులు సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ను సంప్రదించగా డాక్టర్ నమ్రత వారికి పలు పరీక్షలు నిర్వహించి ఇక ఐవీఎఫ్ సాధ్యం కాదని సరోగసి ద్వారా సంతానం పొందవచ్చని సూచించారు. దీనికి ముప్పై లక్షలు ఖర్చు అవుతుందని విశాఖకు చెందిన ఓ మహిళ సరోగసికి అంగీకరించిందని చెప్పారు. దంపతుల నుంచి అండం వీర్యం సేకరించి ఇక సరోగసి చేస్తున్నట్లు నమ్మించారు. అయితే విశాఖలోని ఓ గర్భిణిని ఇక సరోగసి ఇక మదర్గా చూపించారు. కొన్నాళ్ల తరువాత ఆసుపత్రిలో ఒక శిశువుని దంపతులకు అప్పగించారు. అనుమానం వచ్చిన దంపతులు డిఎన్ఏ పరీక్ష చేయించగా ఆ శిశువు తమకు చెందినది కాదని తేలింది. ఇక నమ్రత అసలు సరోగసి చేయకుండా అస్సాంకు చెందిన ఓ మహిళ నుంచి తొంభై వేలకు శిశువును కొనుగోలు చేసినట్లు వెల్లడైంది. ఈ విషయంలో డాక్టర్ నమ్రతతో పాటు సెంటర్ సిబ్బంది కూడా సరైన నిపుణులు కాదని నిబంధనలు ఉల్లంఘించారు. ఈ మోసంలో నమ్రత కుమారుడు జయంత్ కృష్ణ కూడా బాధితులను బెదిరించినట్లు ఆరోపణలున్నాయని ఇక డీసీపీ వివరించారు. ఈ ఘటనను డీసీపీ రష్మి పెరుమాల్ ఇక చైల్డ్ ట్రాఫికింగ్ గా అభివర్ణించారు. ఈ కేసులో డాక్టర్ నమ్రత సహా ఎనిమిది మంది నిందితులను అరెస్టు చేసినట్లు ఆమె వెల్లడించారు.